కంటిన్యూటీ ఇవ్వాలో అలా కూడా ఇచ్చి కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ అది చాలా డిఫికల్ట్ సినారియోస్ అండ్ అందరికీ వీలు కాదు.
ఇంకా రిస్కీ. అదే అడగబోతున్నాను డాక్టర్. అంటే ఇప్పుడు మనకి చాలా అప్డేటెడ్ వెర్షన్స్ వచ్చేసినాయి సర్జరీస్లో కూడా. సర్జరీ తర్వాత రోబోటిక్స్ వచ్చినాయి, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎండోస్కోప్ అన్నీ వచ్చేసినాయి.
అవును,
సో దీనిలోనంటే ఒక సన్న నీడిల్ పంపించి ఇప్పుడు చేస్తూ ఉన్నారు, కట్ కానీ హోల్ కానీ ఎక్కువ లేకుండా.
కరెక్ట్
సో అది ఏమైనా పాసిబిలిటీ ఉంటుందా? అది ఇప్పుడు మనం ఏమైనా చేస్తూ ఉన్నామా స్టార్లో?
కరెక్ట్ మనం చేస్తున్నామండి. సో మెయిన్లీ ఇట్లాంటి వాటిల్లో ముఖ్యంగా చెప్పాలంటే డయాగ్నోస్టిక్ లెవెల్లో కూడా మనకి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక కొత్త పరికరం వచ్చింది. అంటే సపోజ్ ఒక్కోసారి ట్యూమర్ మ్యాలిగ్నెన్సీనా కాదా, అంటే క్యాన్సరా కాదా, బినైన్ ట్యూమర్ కూడా ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు నీరుగడ్డలు లాంటి సిస్ట్స్ అంటాం, సో అలాంటివి కూడా ఉండొచ్చు. సో డౌట్ఫుల్ డయాగ్నోసిస్ అంటే ఇది ఉందా, ట్యూమర్ ఉందా లేదా అనే డౌట్ఫుల్ డయాగ్నోసిస్లో ఇంతకుముందు మనం ఏం చేసేవాళ్ళంటే డౌట్ ఉన్నప్పుడు సర్జరీకే ప్రిఫర్ చేసేవాళ్ళు.
అవును,
కానీ ఇప్పుడు వచ్చేసి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక పరికరం ద్వారా, సో మనకి ఎండోస్కోప్ ద్వారానే ఆ పర్టికులర్ ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా క్లోజ్గా కూడా మనం ఆ ట్యూమర్ని అబ్జర్వ్ చేయొచ్చు.
చేయడానికి ఉంటుంది.
సో అవసరం వీలైతే మనకు అక్కడి నుంచి చిన్న టిష్యూ కూడా మనం బయాప్సీ కోసం తీసుకోవచ్చు. సో ఎస్పెషలీ ఆపరేషన్ ముందు చేసే టెస్టుల్లో డౌట్ఫుల్ కేసెస్లో ఖచ్చితంగా ఇది కూడా ఒక మంచి అడ్వాన్స్మెంట్. సో ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది చాలా చాలా వెరీ గుడ్ ఇన్స్ట్రుమెంట్ అండ్ చాలా గ్రేట్ అడ్వాన్స్మెంట్ అది. సో అది ఒకటి. సో సర్జికల్గా వస్తే మీరు అన్నట్టు లాప్రోస్కోపీ కానీ లేదా రోబో కానీ, సో వీటిలో ఏంటంటే ప్రెసిషన్ ఇంకా ఎక్కువ.
అవును.
సో మనం ఏదైతే పని చేయాలనుకుంటున్నామో, ఆపరేషన్ చేయాలనుకుంటున్నామో, ఏదైతే ట్యూమర్ని తీయాలనుకుంటున్నామో మోర్ ప్రిసైజ్గా, మోర్ యాక్యురేట్గా, more without disturbing other tissues and minimal invasive, అంటే చిన్న చిన్న గాయాలతో కూడా చేస్తే వాళ్ళకి తొందరగా పోస్ట్ ఆపరేటివ్ రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో అన్లెస్ అంటే మన అన్లైక్ మనం రెగ్యులర్గా పెద్ద గాయాలు చేసి చేస్తే దానికంటూ కూడా ఇలా చేస్తే కూడా వాళ్ళకి మంచి అంటే రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. They will recover very fast and outcomes కూడా మంచిగా మెరుగ్గా ఉంటాయి. సో ఈ విధంగా మనం చేస్తున్నాము అండ్ మన దగ్గర అట్లా ఫెసిలిటీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే, రైట్ డాక్టర్. ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది చిన్న పిల్లల్లో ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? మీరు హెరిడిటీ అని అన్నారు, అందుకు డౌట్ వచ్చింది.
వెరీ Very unlikely.
Okay.
So జనరల్గా ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఒక జనరేషన్లో ఒకవేళ సపోజ్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చింది అనుకుందాం. సో అదే ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక ఇద్దరి కంటే ఎక్కువ కూడా అట్లాంటి జబ్బే వస్తే, సో ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఇది వచ్చే అవకాశాలు ఎక్కువ. అట్లని చెప్పి మనం ప్రతి ఒక్కరూ భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని జెనెటిక్ మార్పులు అనేవి పుట్టుకతో కూడా మనలో ఉండొచ్చు. సో అవి కానీ అవి అంటే చిన్నప్పుడే అవి ఎక్స్ప్రెస్ కావు.